నమస్తే. కుటుంబాలు ఎలా ఉంటే బాగుంటాయి అనే టాపిక్ మీద మాట్లాడాలంటే ప్రతి ఇంట్లో చిక్కులు, చిరాకులు, కోపాలు, తాపాలు, ప్రేమానురాగాల కంటే ఎక్కువగా ఈగో ఫీలింగ్స్తోనే ప్రతి కుటుంబం ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే కుటుంబాల గురించి మాట్లాడే అంత స్థాయి కానీ మాట్లాడాల్సినంత గొప్పతనం కానీ నాలో లేదు. కానీ ఉమ్మడి కుటుంబాలు అనేవి చాలా మంచివి. ఒకప్పుడు మాత్రమే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇప్పుడు రాను రాను ఉమ్మడి కుటుంబాలు అనేవి విచ్ఛిన్నమైపోయాయి అంటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు. కలిసి ఉండే కుటుంబాలు ఉన్నాయా? లేనే లేవని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది ఏంటంటే ఒక్కటే ఆడపిల్ల ఉండాలని చెప్పేసి అబ్బాయి వాళ్ళు అనుకుంటారు. ఆ ఇంటికి ఒక్కడే కొడుకు ఉండాలి, ఆస్తి ఎంతో ఉండాలి అని కోరుకుంటున్నారు. ఇది సహజంగా ప్రతి ఇంట్లో కోరుకునేటటువంటి కోరిక ఇదే. మరి నలుగురు అన్నదమ్ముళ్ళు ఉండాలనో, నలుగురు అక్కచెల్లెళ్ళు ఉండాలనో, అలాంటి కుటుంబంలో మన అమ్మాయిని ఇస్తే కుటుంబాలు యొక్క గొప్పతనం కావచ్చు, ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి క్రమశిక్షణ కావచ్చు, ఇవన్నీ వస్తాయి అని ఏ ఒక్కళ్ళు ఆలోచించట్లేదు. పైగా ఆ ఒక్కడే కొడుకున్నటువంటి వ్యక్తికి ఎక్కువ ఆస్తి ఉండాలి, తర్వాత అతనికి ఉద్యోగం వచ్చి ఉండాలి. ఇవన్నీ ఆలోచించి ఇచ్చిన తర్వాత మరి ఆ కొడుకుని అంటే ఆ తల్లి తండ్రి నుంచి దూరం చేసి సిటీలో లైఫ్ ఏర్పాటు చేయాలి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఇలాంటి కోరికలే ఉన్నాయి. అంటే ఒంటరి లైఫ్ అనేది ఏమవుతుందంటే కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. రాను రాను కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు అనేవి క్షీణించిపోయాయి, అసలు లేనే లేవు. ఒకప్పుడు పల్లె ప్రాంతాలలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. నలుగురు అన్నదమ్ముళ్ళు ఉంటే ఆ నలుగురికి భార్యలు ఉంటారు. ఆ నలుగురు భార్యలకి, ఆ నలుగురు అన్నదమ్ములకి మరి పిల్లలు, వాళ్ళంతా కలిసి అందరూ కలిసి సహపంక్తి భోజనం చేసేవాళ్ళు. ఎంత ఆనందమైనటువంటి జీవితం అంటే, ఏదో విడిపోయిన తర్వాత ఏదో సాధిస్తాం సాధిస్తాం అనుకుంటారు, కానీ ఒక బలం అనేది తగ్గిపోతుంది. నలుగురు కొడుకులు కలిసి ఉన్నప్పుడు ఎవరన్నా మన మీదకి వస్తే ఆ నలుగురు కలిసి ఉంటే ఆ శక్తి వేరుగా ఉంటుంది. అది విడిపోతే ఏమనిపిస్తుంది, శక్తి అనేది క్షీణించిపోతుంది. కాబట్టి ఎవరైనా మన మీద మరి తగాదకు కావచ్చు, కొట్లాటకు కావచ్చు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉమ్మడి కుటుంబం అనేది ప్రతి ఒక్క విషయంలో కూడా బాగుంటుంది. పండగ వచ్చిందంటే ఆ నలుగురు అన్నదమ్ముళ్ళు, ఆ నలుగురు అన్నదమ్ములు భార్యలు కలిసి, తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ఆడపడుచులు వచ్చి ఆ ఇంట్లో పండగ వాతావరణం ఎంత అందంగా ఉంటుంది, కోలాహలంగా ఉంటుంది. కానీ ఈ రోజున చిన్న కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలన్నీ క్షీణించిపోయిన తర్వాత చిన్న కుటుంబాలు మాత్రమే ఏర్పడ్డాయి, ఒంటరి జీవితాలు ఏర్పడ్డాయి.
భార్య భర్తలు ఉన్నారంటే వాళ్ళకి ఒక్కడే పిల్లలు, ఒక్కళ్ళే ఉండాలని కోరుకుంటున్నారు. అలాంటప్పుడు కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రేమానురాగాలు తగ్గిపోయాయని చెప్పొచ్చు. వాళ్ళల్లో ఆప్యాయత అనురాగాలు లేవు. కుటుంబ బంధాలు, బంధుత్వాలు, ఆ కుటుంబ విలువలు అనేవి రోజు రోజుకి క్షీణించిపోయాయని చెప్పొచ్చు. అంటే ఇక్కడ కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్లు ఉమ్మడి కుటుంబాలు అనేవి కలిసి ఉంటే ఒకరి కష్టాలు ఒకరు పాలు పంచుకోవటానికి అవకాశం ఉంటుంది. కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, ఇవన్నీ షేర్ చేసుకొని ముందుకెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటాయి. కలిసి వీళ్ళందరూ పనిచేసినటువంటి వచ్చినటువంటి సంపద అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మరి విచ్ఛిన్నం అవుతున్నటువంటి ఉమ్మడి కుటుంబాలు బ్రతికించేటటువంటి బాటలో పయనిద్దాం. కలిసి ఉండటానికి ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్క కుటుంబం కూడా సంతోషంగా ఉంటుందనటలో ఎటువంటి సందేహం లేదని చెప్పొచ్చు. కాబట్టి మీలో మీ కుటుంబాలలో ఎవరన్నా తల్లిదండ్రుల నుంచి వేరుపడాలనే ఆలోచన ఉంటే దాన్ని ఈ క్షణమే విరమించుకోండి. వేరుపడి మీరేం సాధించేది ఏమీ లేదు. తల్లిదండ్రులతో కలిసి ఉంటే మీకు మంచి మంచి విషయాలు చెప్తారు. తర్వాత మనం బాగుపడాలంటే ఎలా ఉండాలి అనేటువంటి విధి విధానాలు నేర్పుతుంటారు. అంతకు మించి వాళ్ళు మీ నుంచి ఏమీ కోరుకోరు. మీరు బాగుంటే వాళ్ళు బాగుంటారు. కాబట్టి తల్లిదండ్రులతో కలిసి ఉండటానికి ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులతో కలిసి ఉండటానికి ప్రయత్నం చేయండి. కొత్తగా వచ్చినటువంటి కోడళ్ళు ఎవరన్నా ఉంటే అత్తామామలతో ప్రేమగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం కాదు, మీరు తలుసుకుంటే చేస్తారు. అత్తమ్మ అంటే తల్లి లాంటిది, మామయ్య మీకు తండ్రి లాంటి వాడు. కాబట్టి వీళ్ళిద్దరిని రెస్పెక్ట్ చేస్తూ వీళ్ళకి మీరు మంచి సేవలు చేస్తూ మీ కుటుంబానికి మీరు ఆదర్శమైనటువంటి మహారాణిగా, మహిళలుగా వెలుగొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఉమ్మడి కుటుంబాలు బాగుండాలి, కుటుంబ విలువలు, బంధాలు, బంధుత్వాలు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇవి నేను చెప్పినటువంటి మాటలు ఆమోదయోగ్యంగా ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్.